హాయ్ ఫ్రెండ్స్, మీ ఇంట్లో మీరు ఒంటరిగా ఉన్నప్పుడు ఎప్పుడైనా ఎవరో మిమ్మల్ని చూస్తున్నట్టు అనిపించిందా? మీరు అద్దం ముందు నిలబడినప్పుడు మీ ప్రతిబింబం మీకంటే ఒక సెకను ఆలస్యంగా కదిలిందని ఎప్పుడైనా గమనించారా? ఈరోజు నేను చెప్పబోయే ఈ కథ విన్నాక మీరు ఒంటరిగా అద్దం ముందు నిలబడాలంటేనే భయపడతారు. ఇది ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ జీవితంలో జరిగిన యదార్థ సంఘటన ఆధారంగా రాసుకున్న కథ. అయితే ఈ వీడియో స్టార్ట్ చేసే ముందు మీకు ఒక చిన్న హెచ్చరిక. ఈ కథ కేవలం బలమైన గుండె ఉన్నవారికి మాత్రమే. బలహీన మనుషులు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటే ఇప్పుడే ఈ వీడియో ఆపేయండి. ఎందుకంటే ఈ కథ విన్నాక మీరు మీ ఇంట్లో ఒంటరిగా ఉండడానికి కూడా భయపడతారు. ముఖ్యంగా ఈ రాత్రి మీరు నిద్రపోలేరు. ధైర్యంగా ఉంటేనే చివరి వరకు ఈ వీడియో చూడండి. స్టోరీలోకి వెళ్తే అజయ్ ఒక ప్రశాంతమైన వ్యక్తి. సిటీకి దూరంగా ఉండాలని పాతకాలపు విల్లాను అద్దెకు తీసుకున్నాడు. ఆ ఇల్లు చూడడానికి చాలా బాగుంది. కానీ లోపల అడుగు పెట్టంగానే ఒక తెలియని చలి అజయ్కు కలిగింది. అజయ్ తన సామాన్లు సర్దుకుంటున్నప్పుడు హాల్లోని ఒక పెద్ద గోడకు అమర్చిన అద్దం అతన్ని ఆకర్షించింది. ఆ అద్దం చుట్టూ ఒక నల్లటి చెక్క ఫ్రేమ్ ఉంది. దానిపై వింత వింత గుర్తులు ఉన్నాయి. మొదటి రోజు రాత్రి అజయ్ బ్రష్ చేయడానికి బాత్రూంకి వెళ్ళాడు. ఆ అద్దం వంక చూస్తూ బ్రష్ చేస్తున్నాడు. హఠాత్తుగా అతనికి ఒక వింతైన అనుభూతి కలిగింది. తను కుడి చేత్తో బ్రష్ చేస్తుంటే అద్దంలో ఉన్న తన ప్రతిబింబం ఎడమ చేత్తో బ్రష్ చేస్తున్నట్టు అనిపిస్తుంది. ఒక్క క్షణం ఆగి ఆలోచించాడు. అద్దంలో ఎప్పుడూ వ్యతిరేకమే కనిపిస్తుంది కదా, నాకెందుకు ఇలా అనిపిస్తుంది అని అనుకొని లైట్ ఆపి నిద్రపోయాడు. రెండవ రోజు రాత్రి బయట భారీ వర్షం, ఉరుములతో కరెంట్ పోయింది. అజయ్ క్యాండిల్ వెలిగించి హాల్లోకి వచ్చాడు. ఆ పెద్ద అద్దం ముందు నుంచి వెళ్తుంటే తను అద్దం దాటి వెళ్ళిపోయినా అద్దంలో ఉన్న ప్రతిబింబం మాత్రం అక్కడే నిలబడి అజయ్ని చూస్తుంది. అజయ్ ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. అద్దంలో కనిపిస్తున్న అజయ్ ముఖంలో ఒక వికృతమైన నవ్వు ఉంది. అజయ్ భయంతో వణికిపోతూ అద్దం దగ్గరకు వెళ్ళాడు. తను చెయ్యి ఊపితే అద్దంలో ఉన్న రూపం కదలడం లేదు. అది కేవలం చూస్తుంది. అజయ్ గట్టిగా అరిచాడు, ఎవరు నువ్వు అని. అప్పుడు అజయ్కి అద్దం లోపలి నుండి ఒక గొంతు వినిపించింది. అది అజయ్ గొంతులాగానే ఉంది, కానీ చాలా లోతుగా భయంకరంగా ఉంది. నేను నువ్వే, కానీ నీకంటే ఎంతో మెరుగైన వాడిని అని ఆ రూపం అద్దం మీద తన చేత్తో రక్కడం మొదలుపెట్టింది. అద్దం మీద గీతలు పడుతున్నాయి, కానీ అవి లోపలి నుండి వస్తున్నాయి. ఆ సంఘటన చూసిన అజయ్ భయంతో ఇల్లు వదిలి వెళ్ళిపోవాలని డోర్ దగ్గరికి వెళ్ళాడు. కానీ తలుపు తీయడం సాధ్యం కావడం లేదు. వెనక్కి తిరిగి చూస్తే అద్దం లోపలి నుండి ఒక నల్లటి నీడ బయటకు వస్తుంది. అది అజయ్ లాగా మారిపోయింది. ఇప్పుడు ఇంట్లో ఇద్దరు అజయ్లు ఉన్నారు. ఒకడు వణుకుతున్న అసలు అజయ్, రెండవ వాడు అద్దం నుండి వచ్చిన ప్రతిబింబం. ఆ ప్రతిబింబం అజయ్ను మెడపట్టుకొని అద్దం వైపు లాగడం మొదలుపెట్టింది. అజయ్ ఎంత పోరాడినా లాభం లేకపోయింది. ఆ ప్రతిబింబం అజయ్ని అద్దం లోపలికి తోసేసి తను బయట ఉండిపోయింది. అజయ్ ఇప్పుడు లోపల ఉన్నాడు. బయట ప్రపంచం అతనికి కనిపిస్తుంది, కానీ అతను పిలుస్తున్నా అరుస్తున్నా ఏ మాట కూడా బయటికి వినిపించడం లేదు. ఆ ప్రతిబింబం బయట నుండి అజయ్ లాగా బట్టలు వేసుకొని అజయ్ ఫోన్ తీసుకొని తన ఫ్రెండ్కి మెసేజ్ చేసింది, నేను చాలా బాగున్నాను అని. మరుసటి రోజు ఉదయం పని మనిషి వచ్చి చూసేసరికి అజయ్ ఇంట్లో నవ్వుతూ తిరుగుతున్నాడు. కానీ ఆ పని మనిషికి తెలియదు తన ముందు ఉన్నది అసలు అజయ్ కాదు, అద్దం లోపలి నుండి వచ్చిన ఒక ఆత్మ అని. అసలు అజయ్ ఇప్పటికీ ఆ పాత అద్దం ముక్కలో ఎక్కడో బందీ అయ్యి అరుస్తూనే ఉన్నాడు. ఫ్రెండ్స్, ఈ కథ విన్నాక మీరు ఒక్కసారి మీ ఇంటి అద్దం వైపు చూడండి. మీరు కనురెప్పలు వేసినప్పుడు అద్దంలో ఉన్న మీ ప్రతిబింబం కూడా కనురెప్ప వేసిందా, లేక మిమ్మల్ని గమనిస్తూ అలాగే ఉందా? జాగ్రత్త, అద్దాలు కేవలం మనల్ని చూపించేవి మాత్రమే కాదు, అవి మరో ప్రపంచానికి ద్వారాలు కూడా కావచ్చు. అయితే మనం నెక్స్ట్ పార్ట్లో ఆ ఆత్మ అజయ్ని ఏం చేసింది, అజయ్ ఆ అద్దంలో నుంచి బయటకు రాగలిగాడా, అసలు ఆ అద్దం ఆ విల్లాలోకి ఎలా వచ్చింది, ఆ ఆత్మ ఎవరు, ఆ ఆత్మ ఆ అద్దంలోకి ఎలా వచ్చింది, అజయ్ రాకముందు ఆ విల్లాలో అసలు ఏం జరిగింది, ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానాలు నెక్స్ట్ పార్ట్లో చూద్దాం. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కోసం మీరు వెయిట్ చేస్తుంటే కమెంట్ బాక్స్లో హర్రర్ అని కమెంట్ చేయండి. మరిన్ని హర్రర్ కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పటి వరకు ఒంటరిగా అద్దం ముందు ఎక్కువసేపు ఉండకండి. నెక్స్ట్ పార్ట్లో కలుద్దాం.